ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో మామిడి కోతలు మొదలైన సమయంలో గిట్టుబాటు ధర లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు కోతలు చివరి దశకు చేరుకున్న సమయంలో టన్ను 6,000 నుండి 6,500 వరకు పలుకుతుండడంతో ఏదో కొద్దో గొప్పో కాయలు మిగిలిన రైతులకి కాస్త ఊరటనిచ్చే అంశమని చెప్పాలి. కానీ ఇప్పుడు కొత్తగా ఇక 2 లేదా 3 రోజులు పాకాల మండల పరిసర ప్రాంతాల్లోని గుజ్జు పరిశ్రమలు మాకు తోతాపూరి వద్దంటున్నారని రైతులు పేర్కొంటున్నారు. గతంలో అయితే కోతలు ప్రారంభమైన సమయంలో మామిడి ఎక్కువగా దిగుబడి వస్తుండడంతో గుజ్జు పరిశ్రమలు వద్దన్న విషయం మనందరికీ తెలిసిందే. అప్పట్లో ర్యాంపులు, మండీల వద్ద వాటి నిర్వాహకులు టన్ను 2,000తో కొనుగోలు చేసి లారీల లోడ్ చేసి గుజ్జు పరిశ్రమలకు 5-6 వేలలో అమ్ముకునేవారిని ఇప్పుడు గుజ్జు పరిశ్రమల్లోనే 6,000కు మించి తీసుకోకపోవడంతో ర్యాంపుల వద్దే కాయలు కోతలు చివరి దశలో 6-6.5 వేలు టన్ను పలుకుతుండడంతో ఇప్పుడు రైతులు ర్యాంపుల వద్దే సరుకును దించేస్తున్నారు. ఆ సరుకుని గుజ్జు పరిశ్రమలకు తరలిస్తే అక్కడ 7 లేదా 8 వేలు టన్నుకు గుజ్జు పరిశ్రమలు కొనుగోలు చేయలేని పరిస్థితిలో ధరలు తగ్గించడానికే ఇప్పుడు తోతాపురి చివరి దశలో కూడా మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారని, ఇప్పుడు కాస్త కూస్తో 10 20 మిగులుతుందన్న సమయంలో ఇప్పుడు మాకు సరుకు వద్దు అంటున్నారంటే ఇది ఏమనుకోవాలని రైతులు వాపోతున్నారు. లేదంటే ఇప్పుడు టన్ను 6,500 పలికే సమయంలో గుజ్జు పరిశ్రమలు మాకు సరుకు వద్దు అంటున్నారంటే ధరలు తగ్గించడానికే అని, కానీ ఇక 5-6 రోజులు పంట కోతలు ఉండే అవకాశం ఉందని, అంతకుమించి లేదని, ఇప్పుడు వద్దంటే ఏం చేయాలని రైతులు వాపోతున్నారు. చివరి దశలో 6,500 టన్ను పలుకుతున్న తోతాపురిని ధరలు తగ్గించడానికే ర్యాంపులు, మండీల నిర్వాహకులు గుజ్జు పరిశ్రమలతో కలిసి ధరలు తగ్గించడానికే ఇక 2 రోజులు మాకు తోతాపూరి వద్దన్నట్టే ఉందని రైతులు వాపోతున్నారు. ఇక వారు వద్దు అన్నా కావాలన్నా 4-5 రోజుల తర్వాత మామిడి పంటే ఉండదని వారు పేర్కొన్నారు.